Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. Yesu krupa paricharya యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీకందరికీ యేసుక్రీస్తు నామములో శుభములండి. Neti Sajeeva Vaakku కీర్తనల గ్రంథం యాభై ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. ఆమేన్. ప్రియులారా, ఈ వాక్యము మన జీవితంలో కలిగే భారాలు, సమస్యలు, కష్టాలను గూర్చి చెబుతుంది. మనిషి తన శక్తితో వాటిని మోయలేడు, కానీ దేవుడు మనం మోసే ప్రతి భారాన్ని తన వద్దకు తీసుకురమ్మని ఆహ్వానిస్తున్నాడు. భారము అంటే కేవలము ఆర్థికంగా, శారీరకంగా మాత్రమే కాదు, మన మనసులో ఉన్న ఆందోళనలు, భయాలు, నిరాశ, కష్టము అన్నీ ఇందులో వస్తాయి. వాటిని మనలో దాచుకోకుండా దేవునికి అప్పగించమని ఈ వాక్యం చెబుతుంది. దేవుడు మన బలహీనతను బలపరిచి మనకు అండగా ఉంటాడు. ఆయన మద్దతు మనకు శాంతిని, ధైర్యాన్ని ఇస్తుంది. మన సమస్యల మధ్యలో మనల్ని నిలబెట్టేది దేవుని కృపే. దేవుడు తన వద్దకు వచ్చే నీతిమంతులను కాపాడుతాడు. పరిస్థితులు ఎంత ఒడిదుడుకులు కలిగించినా దేవుడు వారిని పడిపోనివ్వడు. మన కష్టాలను దేవునికి అప్పగించాలి. మనం ఒంటరిగా వాటిని మోసే ప్రయత్నం చేయకూడదు. ప్రార్థనలో మన సమస్యలు దేవుని ఎదుట పెట్టి ఆయన సహాయం మీద నమ్మకం ఉంచాలి. దేవుడు ఎప్పటికీ నీతిమంతులను విడిచిపెట్టడని విశ్వాసంతో ఉండాలి. ఈ వాక్యం మనకు ధైర్యాన్ని ఇస్తుంది. మన సమస్యలు మన శక్తితో మోయలేనివి, కానీ దేవుని చేతుల్లో అవి తేలికైనవి. ఈరోజు ఈ వాక్యంతో మనలను బలపరిచిన దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.